హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, జై శ్రీరామ్, ఓం నమఃశివాయ. ఈ గుడి మా ఊరి దగ్గర ఉంది. ఊరికి కొంచెం డౌన్లో ఉంది, అంటే ఊరు పైన ఉంటుంది, గుడి తక్కువ ఉంటుంది. ఎలా ఉంటుందంటే నందీశ్వరుడు లోపల ఉంటాడు, చిన్న నంది బయట ఉన్నాడు అన్నమాట. కానీ ఆ చిన్న నందిని దొంగలు పడి ఎత్తుకెళ్ళారంట, మనకు తెలీదు. నేను కూడా ఈ గుడికి వెళ్ళడం ఇది రెండోసారి. నా మ్యారేజ్ అప్పుడు కాయకొట్టడానికి వెళ్ళాను. తర్వాత ఈరోజు ఒకసారి చూద్దామని వెళ్ళాను, వీడియో తీసుకుందాము ఎట్లుంది ఏమనేది చూశాను. అక్కడ చాలా దారుణంగా ఉంది గుడి. ఊరు చుట్టూ మంచి భూస్వాములు ఉన్నారు మా ఊర్లో. ఆ గుడి చుట్టూ అంతా వాళ్ళవే, మంచి బాగా డబ్బున్న వాళ్ళే. కానీ ఇలా గుడి చూస్తే మాత్రం ఎట్లుందో చూసారా, నంది చూడు లేసి వచ్చినట్లున్నాడు కదా. కానీ గుడి మాత్రం అతి పురాతనమైనది.
నందీశ్వరుడు.
ఈ గుడిలో ఏమైందంటే దొంగలు పడ్డారంట. అది కేసు కూడా నడుస్తున్నది, మనకు తెలియదు, పెద్దోళ్ళు అంటుంటారు 12 ఏళ్ళ కేసు నడిచిందంట. మరి ఎవరిని అరెస్ట్ చేశారో, దాంట్లో ఏమున్నాయో ఏమెత్తికెళ్ళారో తెలియదు. కానీ మా ఊర్లో పెద్ద పెద్ద రైతులు, మంచి భూస్వాములు ఉన్నా కూడా ఆ గుడి మాత్రం పట్టించుకోరు. శివాలయం లేని ఊర్లో అన్నం కూడా తినకూడదు అని అంటారు కదా పెద్దలు. మా ఊరికి శివాలయం ఉన్నా కూడా ఇది పరిస్థితి. మాకు గుడి చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి నంది ఎలా ఉన్నాడో. నేను కూడా లోపలికి కూడా పోలేకపోయాను, ఎందుకంటే ఎందుకో కొద్దిగా భయంగా ఉంటుందండి లోపలికి పోయి ఏమైందో ఏమో ఎక్కడని.
ఓం నమ శివాయ, ఓం నందీశ్వరాయ.
గుడి చుట్టూ చూపిస్తా చూడండి, ఏదో రాళ్ళు వచ్చి ఉన్నాయి. ఎంత వీలైతే అంత తొందరగా కనీసం ఆ పరిసర ప్రాంతాల్లో గుడి చుట్టూ కొంచెం పిల్లలందరినీ పట్టుకొని కొద్దిగా క్లీన్ చేపించేసి
తండ్రి
అని చేద్దాము అనుకుంటున్నాను. చూద్దాం. చూడండి, ఆ గుడికి మా ఊరికి కొద్దిగా దగ్గరలోనే ఉంది. జస్ట్ అంతే ఒక 300 మీటర్స్ ఉంటుంది. చూడండి నంది అంతా చుట్టూ అంతా పగలగొట్టినారు, కింద అదంతా పగలగొట్టినారు అనమాట. అతి పురాతనమైన గుడి, ఏదో 4 రాళ్ళు అట్లా. కానీ ఊర్లో ఉన్నారు కానీ చాలా జనాలు పుట్ట ఎవరేం పట్టించుకునే వాళ్ళు కాదు. పుట్ట అదొక పుట్ట. సరే చూడండి గుడి చూపిస్తాను ఇప్పుడు. చూడండి చూడండి ఒకసారి చూడు చూడు ఎలా ఉందో చిన్న గుడి. కొండ చూడండి ఒకసారి, కొండ ఎంత దగ్గర ఉందంటే మాకు చాలా. ఈ కొండ అంతా బాగా తిరిగాను అనమాట నేను కూడా.
ఒక అర్ధ గంట
చూడండి ఎంత బాగా దగ్గర అనమాట.
లెక్కేముంది?
నేను చిన్నప్పుడు మాకు ఆవులు మేకలు అన్నీ ఉండేవన్నమాట. అక్కడల్లా తిరిగేవాళ్ళం. ఈ కొండకి ఇటు సైడ్ రైట్ లెఫ్ట్ సైడ్ అనమాట మాకు పొలాలు అక్కడ పోయేవాళ్ళము.
ఎలా ఉన్నారంటే
సీన్
చూడండి అది ఊరు చూపిస్తున్నాను కదా, ఊరు అది.
చిన్న ముఖ మైక్లో చెప్తాను
చూడండి కొండ బాగా బాగుంది అనమాట. అంటే 3 నామాల మాత్రం ఉంటాయి కొండ, ఎంత బాగుంది కదా. అలాగే చూడండి గుడి శివాలయం ఇలా ఉందంటే చూడండి ఒక్కసారి శివాలయం గుడి చుట్టూ రాళ్లతో కట్టినారు. కానీ ఊర్లో ఎవరు పెద్దగా పట్టించుకోరు అనుకుంటా. మా ఊర్లో అంతా వీళ్ళకి ఏం కావాలంటే అన్నీ రావాలా, కానీ ఇట్లా గుళ్ళు ఏదన్నా బాగా చేద్దామంటే ఎవడు ముందుకు రారు.
అదే అదే యూట్యూబ్లో జై శ్రీరామ్ నడుస్తుంది ఆయన.
చూడండి ఒకసారి ఎట్లుందో చుట్టూ చూపిస్తున్నాను.
పురాతనమైనది.
అది
చూడు,
ఇది
ఇది పుట్ట.
నాకు లెక్కేముంది స్వామి, ఒక గంట ఫ్రీగా చదువుకుంటా నేను, నీకు లెక్క
చూడండి చుట్టూ తిరుగుతున్నాను. ఆ ముందర వచ్చి పుట్ట ఉంది.
నువ్వే అర్థం చేసుకో.
చూడండి ఒకసారి
బాగా తెలుగునే మీకు అట్లా మైక్ ఇచ్చి పెడతారా?
చూడు, ఇక్కడ నంది ఉన్నదంట. ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ ఒక చిన్న నంది ఎదురుగా ఉన్నదంట. లోపల పెద్ద నంది ఉన్నాడు. మనకు తెలియదు, పెద్దోళ్ళు చెప్తా అంటే విన్నాం కానీ అది కథ. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా క్లీన్ చేసేసి ఆ చెట్లు అన్నీ పీకేసి కొంత క్లీన్ చేసి శివాలయము ఒక విధంగా అయినా ముందుకు రాబోయే కాలానికి పిల్లలకు అందరికీ తెలిసేలాగా చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి ఆ పరమేశ్వరుని దయ. చూద్దాం. Thank you. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ.